ప్రైవేట్ బస్సు ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు ఆయన. మృతుల కుటుంబాలకు, క్షతగాత్రులకు ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. మృతుల కుటుంబాలకు నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం, అలాగే క్షతగాత్రులకు యాభై వేల రూపాయల పరిహారాన్ని అయితే ప్రకటించడం జరిగింది. క్షతగాత్రులు వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఇదే నేపథ్యంలో రాష్ట్రపతి ముర్ము కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ ఘటనకి సంబంధించి ఆమె కూడా తమ ప్రగాఢ సానుభూతినైతే తెలిపారు. హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఏదైతే వి కావేరీ ట్రావెల్ బస్సు ప్రయాణం చేస్తుందో కర్నూలు జిల్లా వద్దకు వచ్చిన తర్వాత ఘోర ప్రమాదానికి గురైన విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు కూడా దాదాపు ఈ ఘటనలో ఇరవై మంది చనిపోయినట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. ఆ ప్రమాద స్థలిలో అయితే ఇంకా కూడా అక్కడ సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతుంది. ఇదే నేపథ్యంలో ఆ ఒకే ఫ్యామిలీకి చెందిన, నెల్లూరుకి చెందిన ఫ్యామిలీ కూడా ఉన్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. అక్కడైతే ఆ మృతదేహాల్ని గుర్తుపట్టే పరిస్థితి కూడా లేదు అన్నట్లుగా కూడా మనకు అక్కడ ఆ ప్రమాద స్థలి నుంచి అయితే మనకి సమాచారం అయితే అందుతోంది. వాళ్ళని గుర్తుపట్టే విధంగా లేని పరిస్థితుల్లో వాళ్ళు ఏదైతే ఆ బోన్స్ ఉన్నాయో వాళ్ళ అస్థి పంజరాలను బట్టి ఈరోజు డిఎన్ఏ టెస్ట్ చేసి కూడా కుటుంబాలకి వాళ్ళు చెప్పే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకా మనకి వివరాలు తెలియాల్సి ఉంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. కర్నూలు బస్సు ప్రమాదంపై ప్రధాని మోదీ స్పందించారు. మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటన తెలిపారు. పీఎంఎన్ఆర్ఎఫ్ నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం అయితే ఇస్తున్నారు. క్షతగాత్రులకు యాభై వేలు పరిహారం అయితే ప్రకటించారు మోదీ. క్షతగాత్రుల్ని వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర ప్రైవేట్ బస్సు ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు ఆయన. మృతుల కుటుంబాలకు, క్షతగాత్రులకు ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. మృతుల కుటుంబాలకు నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం, అలాగే క్షతగాత్రులకు యాభై వేల రూపాయల పరిహారాన్ని అయితే ప్రకటించడం జరిగింది. క్షతగాత్రులు వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఇదే నేపథ్యంలో రాష్ట్రపతి ముర్ము కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ ఘటనకి సంబంధించి ఆమె కూడా తమ ప్రగాఢ సానుభూతినైతే తెలిపారు. హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఏదైతే వి కావేరీ ట్రావెల్ బస్సు ప్రయాణం చేస్తుందో కర్నూలు జిల్లా వద్దకు వచ్చిన తర్వాత ఘోర ప్రమాదానికి గురైన విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు కూడా దాదాపు ఈ ఘటనలో ఇరవై మంది చనిపోయినట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. ఆ ప్రమాద స్థలిలో అయితే ఇంకా కూడా అక్కడ సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతుంది. ఇదే నేపథ్యంలో ఆ ఒకే ఫ్యామిలీకి చెందిన, నెల్లూరుకి చెందిన ఫ్యామిలీ కూడా ఉన్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. అక్కడైతే ఆ మృతదేహాల్ని గుర్తుపట్టే పరిస్థితి కూడా లేదు అన్నట్లుగా కూడా మనకు అక్కడ ఆ ప్రమాద స్థలి నుంచి అయితే మనకి సమాచారం అయితే అందుతోంది. వాళ్ళని గుర్తుపట్టే విధంగా లేని పరిస్థితుల్లో వాళ్ళు ఏదైతే బోన్స్ ఉన్నాయో వాళ్ళ అస్థి పంజరాలను బట్టి ఈరోజు డిఎన్ఏ టెస్ట్ చేసి కూడా కుటుంబాలకి వాళ్ళు చెప్పే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకా మనకి వివరాలు తెలియాల్సి ఉంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. కర్నూలు బస్సు ప్రమాదంపై ప్రధాని మోదీ స్పందించారు. మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటన తెలిపారు. పీఎంఎన్ఆర్ఎఫ్ నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం అయితే ఇస్తున్నారు. క్షతగాత్రులకు యాభై వేలు పరిహారం అయితే ప్రకటించారు మోదీ. క్షతగాత్రుల్ని వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర ప్రైవేట్ బస్సు ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు ఆయన. మృతుల కుటుంబాలకు, క్షతగాత్రులకు ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. మృతుల కుటుంబాలకు నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం, అలాగే క్షతగాత్రులకు యాభై వేల రూపాయల పరిహారాన్ని అయితే ప్రకటించడం జరిగింది. క్షతగాత్రులు వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఇదే నేపథ్యంలో రాష్ట్రపతి ముర్ము కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ ఘటనకి సంబంధించి ఆమె కూడా తమ ప్రగాఢ సానుభూతినైతే తెలిపారు. హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఏదైతే వి కావేరీ ట్రావెల్ బస్సు ప్రయాణం చేస్తుందో కర్నూలు జిల్లా వద్దకు వచ్చిన తర్వాత ఘోర ప్రమాదానికి గురైన విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు కూడా దాదాపు ఈ ఘటనలో ఇరవై మంది చనిపోయినట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. ఆ ప్రమాద స్థలిలో అయితే ఇంకా కూడా అక్కడ సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతుంది. ఇదే నేపథ్యంలో ఆ ఒకే ఫ్యామిలీకి చెందిన, నెల్లూరుకి చెందిన ఫ్యామిలీ కూడా ఉన్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. అక్కడైతే ఆ మృతదేహాల్ని గుర్తుపట్టే పరిస్థితి కూడా లేదు అన్నట్లుగా కూడా మనకు అక్కడ ఆ ప్రమాద స్థలి నుంచి అయితే మనకి సమాచారం అయితే అందుతోంది. వాళ్ళని గుర్తుపట్టే విధంగా లేని పరిస్థితుల్లో వాళ్ళు ఏదైతే ఆ బోన్స్ ఉన్నాయో వాళ్ళ అస్థి పంజరాలను బట్టి ఈరోజు డిఎన్ఏ టెస్ట్ చేసి కూడా కుటుంబాలకి వాళ్ళు చెప్పే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకా మనకి వివరాలు తెలియాల్సి ఉంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. కర్నూలు బస్సు ప్రమాదంపై ప్రధాని మోదీ స్పందించారు. మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటన తెలిపారు. పీఎంఎన్ఆర్ఎఫ్ నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం అయితే ఇస్తున్నారు. క్షతగాత్రులకు యాభై వేలు పరిహారం అయితే ప్రకటించారు మోదీ. క్షతగాత్రుల్ని వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర ప్రైవేట్ బస్సు ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు ఆయన. మృతుల కుటుంబాలకు, క్షతగాత్రులకు ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. మృతుల కుటుంబాలకు నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం, అలాగే క్షతగాత్రులకు యాభై వేల రూపాయల పరిహారాన్ని అయితే ప్రకటించడం జరిగింది. క్షతగాత్రులు వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఇదే నేపథ్యంలో రాష్ట్రపతి ముర్ము కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ ఘటనకి సంబంధించి ఆమె కూడా తమ ప్రగాఢ సానుభూతినైతే తెలిపారు.
హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఏదైతే వి కావేరీ ట్రావెల్ బస్సు ప్రయాణం చేస్తుందో కర్నూలు జిల్లా వద్దకు వచ్చిన తర్వాత ఘోర ప్రమాదానికి గురైన విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు కూడా దాదాపు ఈ ఘటనలో ఇరవై మంది చనిపోయినట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. ఆ ప్రమాద స్థలిలో అయితే ఇంకా కూడా అక్కడ సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతుంది. ఇదే నేపథ్యంలో ఆ ఒకే ఫ్యామిలీకి చెందిన, నెల్లూరుకి చెందిన ఫ్యామిలీ కూడా ఉన్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. అక్కడైతే ఆ మృతదేహాల్ని గుర్తుపట్టే పరిస్థితి కూడా లేదు అన్నట్లుగా కూడా మనకు అక్కడ ఆ ప్రమాద స్థలి నుంచి అయితే మనకి సమాచారం అయితే అందుతోంది. వాళ్ళని గుర్తుపట్టే విధంగా లేని పరిస్థితుల్లో వాళ్ళు ఏదైతే ఆ బోన్స్ ఉన్నాయో వాళ్ళ అస్థి పంజరాలను బట్టి ఈరోజు డిఎన్ఏ టెస్ట్ చేసి కూడా కుటుంబాలకి వాళ్ళు చెప్పే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకా మనకి వివరాలు తెలియాల్సి ఉంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. కర్నూలు బస్సు ప్రమాదంపై ప్రధాని మోదీ స్పందించారు. మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటన తెలిపారు. పిఎంఎన్ఆర్ఎఫ్ నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం అయితే ఇస్తున్నారు. క్షతగాత్రులకు యాభై వేలు పరిహారం అయితే ప్రకటించారు మోదీ. క్షతగాత్రుల్ని వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర ప్రైవేట్ బస్సు ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు ఆయన. మృతుల కుటుంబాలకు, క్షతగాత్రులకు ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. మృతుల కుటుంబాలకు నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం, అలాగే క్షతగాత్రులకు యాభై వేల రూపాయల పరిహారాన్ని అయితే ప్రకటించడం జరిగింది. క్షతగాత్రులు వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఇదే నేపథ్యంలో రాష్ట్రపతి ముర్ము కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ ఘటనకి సంబంధించి ఆమె కూడా తమ ప్రగాఢ సానుభూతినైతే తెలిపారు. హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఏదైతే వి కావేరీ ట్రావెల్ బస్సు ప్రయాణం చేస్తుందో కర్నూలు జిల్లా వద్దకు వచ్చిన తర్వాత ఘోర ప్రమాదానికి గురైన విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు కూడా దాదాపు ఈ ఘటనలో ఇరవై మంది చనిపోయినట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. ఆ ప్రమాద స్థలిలో అయితే ఇంకా కూడా అక్కడ సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతుంది. ఇదే నేపథ్యంలో ఆ ఒకే ఫ్యామిలీకి చెందిన, నెల్లూరుకి చెందిన ఫ్యామిలీ కూడా ఉన్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. అక్కడైతే ఆ మృతదేహాల్ని గుర్తుపట్టే పరిస్థితి కూడా లేదు అన్నట్లుగా కూడా మనకు అక్కడ ఆ ప్రమాద స్థలి నుంచి అయితే మనకి సమాచారం అయితే అందుతోంది. వాళ్ళని గుర్తుపట్టే విధంగా లేని పరిస్థితుల్లో వాళ్ళు ఏదైతే ఆ బోన్స్ ఉన్నాయో వాళ్ళ అస్థి పంజరాలను బట్టి ఈరోజు డిఎన్ఏ టెస్ట్ చేసి కూడా కుటుంబాలకి వాళ్ళు చెప్పే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకా మనకి వివరాలు తెలియాల్సి ఉంది.
బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. కర్నూలు బస్సు ప్రమాదంపై ప్రధాని మోదీ స్పందించారు. మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటన తెలిపారు. పీఎంఎన్ఆర్ఎఫ్ నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం అయితే ఇస్తున్నారు. క్షతగాత్రులకు యాభై వేలు పరిహారం అయితే ప్రకటించారు మోదీ. క్షతగాత్రుల్ని వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర ప్రైవేట్ బస్సు ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు ఆయన. మృతుల కుటుంబాలకు, క్షతగాత్రులకు ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. మృతుల కుటుంబాలకు నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం, అలాగే క్షతగాత్రులకు యాభై వేల రూపాయల పరిహారాన్ని అయితే ప్రకటించడం జరిగింది. క్షతగాత్రులు వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఇదే నేపథ్యంలో రాష్ట్రపతి ముర్ము కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ ఘటనకి సంబంధించి ఆమె కూడా తమ ప్రగాఢ సానుభూతినైతే తెలిపారు. హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఏదైతే వి కావేరీ ట్రావెల్ బస్సు ప్రయాణం చేస్తుందో కర్నూలు జిల్లా వద్దకు వచ్చిన తర్వాత ఘోర ప్రమాదానికి గురైన విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు కూడా దాదాపు ఈ ఘటనలో ఇరవై మంది చనిపోయినట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. ఆ ప్రమాద స్థలిలో అయితే ఇంకా కూడా అక్కడ సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతుంది. ఇదే నేపథ్యంలో ఆ ఒకే ఫ్యామిలీకి చెందిన, నెల్లూరుకి చెందిన ఫ్యామిలీ కూడా ఉన్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. అక్కడైతే ఆ మృతదేహాల్ని గుర్తుపట్టే పరిస్థితి కూడా లేదు అన్నట్లుగా కూడా మనకు అక్కడ ఆ ప్రమాద స్థలి నుంచి అయితే మనకి సమాచారం అయితే అందుతోంది. వాళ్ళని గుర్తుపట్టే విధంగా లేని పరిస్థితుల్లో వాళ్ళు ఏదైతే ఆ బోన్స్ ఉన్నాయో వాళ్ళ అస్థి పంజరాలను బట్టి ఈరోజు డిఎన్ఏ టెస్ట్ చేసి కూడా కుటుంబాలకి వాళ్ళు చెప్పే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకా మనకి వివరాలు తెలియాల్సి ఉంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. కర్నూలు బస్సు ప్రమాదంపై ప్రధాని మోదీ స్పందించారు. మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటన తెలిపారు. పీఎంఎన్ఆర్ఎఫ్ నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం అయితే ఇస్తున్నారు. క్షతగాత్రులకు యాభై వేలు పరిహారం అయితే ప్రకటించారు మోదీ. క్షతగాత్రుల్ని వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర ప్రైవేట్ బస్సు ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు ఆయన. మృతుల కుటుంబాలకు, క్షతగాత్రులకు ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. మృతుల కుటుంబాలకు నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం, అలాగే క్షతగాత్రులకు యాభై వేల రూపాయల పరిహారాన్ని అయితే ప్రకటించడం జరిగింది. క్షతగాత్రులు వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఇదే నేపథ్యంలో రాష్ట్రపతి ముర్ము కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ ఘటనకి సంబంధించి ఆమె కూడా తమ ప్రగాఢ సానుభూతినైతే తెలిపారు.
హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఏదైతే వి కావేరీ ట్రావెల్ బస్సు ప్రయాణం చేస్తుందో కర్నూలు జిల్లా వద్దకు వచ్చిన తర్వాత ఘోర ప్రమాదానికి గురైన విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు కూడా దాదాపు ఈ ఘటనలో ఇరవై మంది చనిపోయినట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. ఆ ప్రమాద స్థలిలో అయితే ఇంకా కూడా అక్కడ సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతుంది. ఇదే నేపథ్యంలో ఆ ఒకే ఫ్యామిలీకి చెందిన నెల్లూరుకి చెందిన ఫ్యామిలీ కూడా ఉన్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. అక్కడైతే ఆ మృతదేహాల్ని గుర్తుపట్టే పరిస్థితి కూడా లేదు అన్నట్లుగా కూడా మనకు అక్కడ ఆ ప్రమాద స్థలి నుంచి అయితే మనకి సమాచారం అయితే అందుతోంది. వాళ్ళని గుర్తుపట్టే విధంగా లేని పరిస్థితుల్లో వాళ్ళు ఏదైతే ఆ బోన్స్ ఉన్నాయో వాళ్ళ అస్థి పంజరాలను బట్టి ఈరోజు డిఎన్ఏ టెస్ట్ చేసి కూడా కుటుంబాలకి వాళ్ళు చెప్పే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకా మనకి వివరాలు తెలియాల్సి ఉంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. కర్నూలు బస్సు ప్రమాదంపై ప్రధాని మోదీ స్పందించారు. మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటన తెలిపారు. పీఎంఎన్ఆర్ఎఫ్ నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం అయితే ఇస్తున్నారు. క్షతగాత్రులకు యాభై వేలు పరిహారం అయితే ప్రకటించారు మోదీ. క్షతగాత్రుల్ని వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర ప్రైవేట్ బస్సు ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు ఆయన. మృతుల కుటుంబాలకు, క్షతగాత్రులకు ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. మృతుల కుటుంబాలకు నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం, అలాగే క్షతగాత్రులకు యాభై వేల రూపాయల పరిహారాన్ని అయితే ప్రకటించడం జరిగింది. క్షతగాత్రులు వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఇదే నేపథ్యంలో రాష్ట్రపతి ముర్ము కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ ఘటనకి సంబంధించి ఆమె కూడా తమ ప్రగాఢ సానుభూతినైతే తెలిపారు. హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఏదైతే వి కావేరీ ట్రావెల్ బస్సు ప్రయాణం చేస్తుందో కర్నూలు జిల్లా వద్దకు వచ్చిన తర్వాత ఘోర ప్రమాదానికి గురైన విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు కూడా దాదాపు ఈ ఘటనలో ఇరవై మంది చనిపోయినట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. ఆ ప్రమాద స్థలిలో అయితే ఇంకా కూడా అక్కడ సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతుంది. ఇదే నేపథ్యంలో ఆ ఒకే ఫ్యామిలీకి చెందిన నెల్లూరుకి చెందిన ఫ్యామిలీ కూడా ఉన్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. అక్కడైతే ఆ మృతదేహాల్ని గుర్తుపట్టే పరిస్థితి కూడా లేదు అన్నట్లుగా కూడా మనకు అక్కడ ఆ ప్రమాద స్థలి నుంచి అయితే మనకి సమాచారం అయితే అందుతోంది. వాళ్ళని గుర్తుపట్టే విధంగా లేని పరిస్థితుల్లో వాళ్ళు ఏదైతే ఆ బోన్స్ ఉన్నాయో వాళ్ళ అస్థి పంజరాలను బట్టి ఈరోజు డిఎన్ఏ టెస్ట్ చేసి కూడా కుటుంబాలకి వాళ్ళు చెప్పే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకా మనకి వివరాలు తెలియాల్సి ఉంది.
బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. కర్నూలు బస్సు ప్రమాదంపై ప్రధాని మోదీ స్పందించారు. మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటన తెలిపారు. పీఎంఎన్ఆర్ఎఫ్ నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం అయితే ఇస్తున్నారు. క్షతగాత్రులకు యాభై వేలు పరిహారం అయితే ప్రకటించారు మోదీ. క్షతగాత్రుల్ని వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర ప్రైవేట్ బస్సు ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు ఆయన. మృతుల కుటుంబాలకు, క్షతగాత్రులకు ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. మృతుల కుటుంబాలకు నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం, అలాగే క్షతగాత్రులకు యాభై వేల రూపాయల పరిహారాన్ని అయితే ప్రకటించడం జరిగింది. క్షతగాత్రులు వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఇదే నేపథ్యంలో రాష్ట్రపతి ముర్ము కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ ఘటనకి సంబంధించి ఆమె కూడా తమ ప్రగాఢ సానుభూతినైతే తెలిపారు. హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఏదైతే వి కావేరీ ట్రావెల్ బస్సు ప్రయాణం చేస్తుందో కర్నూలు జిల్లా వద్దకు వచ్చిన తర్వాత ఘోర ప్రమాదానికి గురైన విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు కూడా దాదాపు ఈ ఘటనలో ఇరవై మంది చనిపోయినట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. ఆ ప్రమాద స్థలిలో అయితే ఇంకా కూడా అక్కడ సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతుంది. ఇదే నేపథ్యంలో ఆ ఒకే ఫ్యామిలీకి చెందిన, నెల్లూరుకి చెందిన ఫ్యామిలీ కూడా ఉన్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. అక్కడైతే ఆ మృతదేహాల్ని గుర్తుపట్టే పరిస్థితి కూడా లేదు అన్నట్లుగా కూడా మనకు అక్కడ ఆ ప్రమాద స్థలి నుంచి అయితే మనకి సమాచారం అయితే అందుతోంది. వాళ్ళని గుర్తుపట్టే విధంగా లేని పరిస్థితుల్లో వాళ్ళు ఏదైతే ఆ బోన్స్ ఉన్నాయో వాళ్ళ అస్థి పంజరాలను బట్టి ఈరోజు డిఎన్ఏ టెస్ట్ చేసి కూడా ఆ కుటుంబాలకి వాళ్ళు చెప్పే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకా మనకి వివరాలు తెలియాల్సి ఉంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. కర్నూలు బస్సు ప్రమాదంపై ప్రధాని మోదీ స్పందించారు. మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటన తెలిపారు. పీఎంఎన్ఆర్ఎఫ్ నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం అయితే ఇస్తున్నారు. క్షతగాత్రులకు యాభై వేలు పరిహారం అయితే ప్రకటించారు మోదీ. క్షతగాత్రుల్ని వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర ప్రైవేట్ బస్సు ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు ఆయన. మృతుల కుటుంబాలకు, క్షతగాత్రులకు ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. మృతుల కుటుంబాలకు నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం, అలాగే క్షతగాత్రులకు యాభై వేల రూపాయల పరిహారాన్ని అయితే ప్రకటించడం జరిగింది. క్షతగాత్రులు వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఇదే నేపథ్యంలో రాష్ట్రపతి ముర్ము కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ ఘటనకి సంబంధించి ఆమె కూడా తమ ప్రగాఢ సానుభూతినైతే తెలిపారు.
హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఏదైతే వి కావేరీ ట్రావెల్ బస్సు ప్రయాణం చేస్తుందో కర్నూలు జిల్లా వద్దకు వచ్చిన తర్వాత ఘోర ప్రమాదానికి గురైన విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు కూడా దాదాపు ఈ ఘటనలో ఇరవై మంది చనిపోయినట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. ఆ ప్రమాద స్థలిలో అయితే ఇంకా కూడా అక్కడ సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతుంది. ఇదే నేపథ్యంలో ఆ ఒకే ఫ్యామిలీకి చెందిన నెల్లూరుకి చెందిన ఫ్యామిలీ కూడా ఉన్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. అక్కడైతే ఆ మృతదేహాల్ని గుర్తుపట్టే పరిస్థితి కూడా లేదు అన్నట్లుగా కూడా మనకు అక్కడ ఆ ప్రమాద స్థలి నుంచి అయితే మనకి సమాచారం అయితే అందుతోంది. వాళ్ళని గుర్తుపట్టే విధంగా లేని పరిస్థితుల్లో వాళ్ళు ఏదైతే ఆ బోన్స్ ఉన్నాయో వాళ్ళ అస్థి పంజరాలను బట్టి ఈరోజు డిఎన్ఏ టెస్ట్ చేసి కూడా కుటుంబాలకి వాళ్ళు చెప్పే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకా మనకి వివరాలు తెలియాల్సి ఉంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. కర్నూలు బస్సు ప్రమాదంపై ప్రధాని మోదీ స్పందించారు. మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటన తెలిపారు. పిఎంఎన్ఆర్ఎఫ్ నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం అయితే ఇస్తున్నారు. క్షతగాత్రులకు యాభై వేలు పరిహారం అయితే ప్రకటించారు మోదీ. క్షతగాత్రుల్ని వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర ప్రైవేట్ బస్సు ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు ఆయన. మృతుల కుటుంబాలకు, క్షతగాత్రులకు ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. మృతుల కుటుంబాలకు నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం, అలాగే క్షతగాత్రులకు యాభై వేల రూపాయల పరిహారాన్ని అయితే ప్రకటించడం జరిగింది. క్షతగాత్రులు వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఇదే నేపథ్యంలో రాష్ట్రపతి ముర్ము కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ ఘటనకి సంబంధించి ఆమె కూడా తమ ప్రగాఢ సానుభూతినైతే తెలిపారు. హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఏదైతే వి కావేరీ ట్రావెల్ బస్సు ప్రయాణం చేస్తుందో కర్నూలు జిల్లా వద్దకు వచ్చిన తర్వాత ఘోర ప్రమాదానికి గురైన విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు కూడా దాదాపు ఈ ఘటనలో ఇరవై మంది చనిపోయినట్లుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. ఆ ప్రమాద స్థలిలో అయితే ఇంకా కూడా అక్కడ సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతుంది. ఇదే నేపథ్యంలో ఆ ఒకే ఫ్యామిలీకి చెందిన నెల్లూరుకి చెందిన ఫ్యామిలీ కూడా ఉన్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. అక్కడైతే ఆ మృతదేహాల్ని గుర్తుపట్టే పరిస్థితి కూడా లేదు అన్నట్లుగా కూడా మనకు అక్కడ ఆ ప్రమాద స్థలి నుంచి అయితే మనకి సమాచారం అయితే అందుతోంది. వాళ్ళని గుర్తుపట్టే విధంగా లేని పరిస్థితుల్లో వాళ్ళు ఏదైతే ఆ బోన్స్ ఉన్నాయో వాళ్ళ అస్థి పంజరాలను బట్టి ఈరోజు డిఎన్ఏ టెస్ట్ చేసి కూడా కుటుంబాలకి వాళ్ళు చెప్పే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకా మనకి వివరాలు తెలియాల్సి ఉంది.
బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. కర్నూలు బస్సు ప్రమాదంపై ప్రధాని మోదీ స్పందించారు. మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటన తెలిపారు. పీఎంఎన్ఆర్ఎఫ్ నిధుల నుంచి కూడా రెండు లక్షల పరిహారం అయితే ఇస్తున్నారు. క్షతగాత్రులకు యాభై వేలు పరిహారం అయితే ప్రకటించారు మోదీ. క్షతగాత్రుల్ని వేగంగా కోలుకోవాలంటూ కూడా ఆయన ప్రార్థించారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర ప్రైవేట్ బస్సు ప్రమాదంపై